దశంభాగాలు ఆఫ్ ఆఫ్ చేయటం, కొన్ని చోట్ల పంపించడం, కొన్ని సంస్థలకి, ఒకవేళ ఇంటికి ఎవరైనా దైవజనులు వస్తే వాళ్ళకి ఇవ్వడం, ఇలా చేస్తున్నారు. దశంభాగం సంఘస్థులు ఎవరికి ఇవ్వాలి, తర్వాత పాస్టర్ గారు ఆయన దశంభాగాలు ఎవరికి ఇవ్వాలి, ఇవి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారండి.
ఈ లాస్ట్ ప్రశ్న నచ్చింది నాకు.
ఓకే.
రైట్. అసలు పాస్టర్
అని నన్ను వేధిస్తున్న సమస్య అండి.
సమస్యేనండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పక్క దొడ్డిలో ఉన్నటువంటి గొర్రెల్ని హైజాక్ చేస్తున్నటువంటి చర్చిలు వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు తప్పకుండా కష్టపడకుండా పక్క చర్చి నుంచి లాగేసేటువంటి కార్యక్రమాలు పుట్టి చాలా కాలం అయింది. మీ రాజమండ్రికి కూడా వచ్చేసింది ఇది ఇప్పుడు. ఈ మధ్య ఒక ఆయన 100 చర్చిలు పెడతానని వాళ్ళ నాన్నగారికి చెప్పాడట. నాన్నగారికి ఈయన చెప్పాడా, నాన్నగారు ఈయన్ని అడిగాడా, లేకపోతే వీళ్ళిద్దరిని కలిపి దేవుడు అడిగాడా మనకు తెలియదు. దేవుడు అడిగాడని మాత్రం ఆయన చెప్పట్లేదు, అందుకు సంతోషం. దేవుడైతే అడగలేదని అర్థమైపోతుంది. రెండో విషయం ఏంటంటే, 100 చర్చిలు కడతానని నాన్నగారికి నువ్వు ప్రామిస్ చేస్తే నువ్వు సైకిలో స్కార్పియో వేసుకొని నువ్వు తిరగాలి. పౌలు సంఘాలు ఎలా కట్టాడు? ఆయన ఓడలో ప్రయాణం చేశాడు, ఆయన కాలినడకన వెళ్ళాడు, ఆయన బండ్ల మీద వెళ్ళాడు, ఆయన దేశ విదేశాలు తిరిగాడు, దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. ఓడ తునాతునకలైంది, దొంగల చేత దోచుకోబడ్డాడు, ఒకసారి సర్పం కరిసింది, అనేకమైన విషయాలు జరిగాయి. ఈ డొక్కా మొక్కలు తినకుండా నువ్వు 100 సంఘాలు ఎలా కడతావు? దానికి వాళ్ళ దగ్గర ఒక అద్భుతమైన పథకం ఉంది. ఏమిటంటే, ఆల్రెడీ సంఘాలు నడుపుతున్నటువంటి పాస్టర్ గారులను పిలిచారు, మాతో కలిసి పనిచేస్తారా అని అడిగారు. కుండబద్దలు కొట్టినట్టే మాట్లాడుకుందాం, ఏం తప్పేముంది, తప్పు లేదు, భయం లేదు, ఎందుకంటే మీకు తెలియాలి కదా. ఈ 100 మంది పాస్టర్ల గారిని పిలిచి, పాపం ఒక్కొక్క పాస్టర్ గారి దగ్గర ఓ 100 మందో, ఓ 150 మందో, ఓ 50 మందో ఉండుంటారు. మరి వీళ్ళు ఎంత టార్గెట్ పెట్టుకున్నారో మనకు తెలియదు. వాళ్ళందరికీ కొన్ని తాయిలాలు ఇచ్చి మాతో కలిసి పని చేస్తారని నర్మగర్భంగా అడిగారు. మాతో కలిసి పని చేయడం అంటే ఏమిటి అంటే, మా బ్యానర్ కింద పని చేస్తారా అంటే, రేపటి నుంచి మీ సంఘం ఏమవుతుంది, మా సంఘం అవుతుంది. ఇప్పుడు 100 సంఘాలని ఎన్ని రోజుల్లో కట్టేయచ్చు? ఇప్పుడు 100 రోజులు కూడా పట్టదు. చూసారు ఎంత అద్భుతమైన ఐడియా. మీరు చూసి ఉండుంటారు, ఒక కంపెనీ ఇంకో కంపెనీని టేక్ ఓవర్ చేస్తుంది.
ఒక కంపెనీ నష్టాలు పోతుంటే ఒక బడా కంపెనీ వచ్చి ఈ మధ్య కాలంలో మెట్రో అని పెట్టారు చాలా చోట్ల పెద్ద పెద్ద సిటీస్లో. ఒక హైపర్ మార్కెట్ అనమాట, హోల్సేల్ హైపర్ మార్కెట్. అది బాగా ఫ్లరిష్ అవుతుందని రిలయన్స్ వాడు తెలుసుకొని దాన్ని ఆల్మోస్ట్ కొనేసినంత పని చేశాడు. వాల్మార్ట్ పెట్టారు, వాల్మార్ట్ బెస్ట్ ప్రైస్, దాన్ని ఫ్లిప్కార్ట్ వాడు తీసేసుకున్నాడు. ఇలాగా కష్టపడకుండానే, మీకు గుర్తుందో గుర్తులేదో, మన తెలుగు రాష్ట్రాల్లో చైతన్య, నారాయణ, భాష్యం లాంటి కార్పొరేట్ స్కూల్స్ అంత పెద్ద స్కూల్స్ ఎందుకని అంటే వాళ్ళు ఆరంభం నుంచి చిన్న చిన్న స్కూల్స్ని కొనేసేవాళ్ళు. ప్రతి ఏడాది చిన్న చిన్న స్కూల్స్ని కొనేస్తారనమాట. కొనేస్తే ఒక స్కూల్లో 150 ఉంటారు, ఇంకో స్కూల్లో ఒక 100 ఉంటారు, ఇంకో స్కూల్లో ఒక 300 ఉంటారు. ఒక్కసారిగా వీళ్ళకి 500 వచ్చేస్తారు నెక్స్ట్ ఇయర్కి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇంత డబ్బులని పడేసి వాళ్ళని కొనేస్తారు. ఇప్పుడు సంఘాలు కూడా టేక్ ఓవర్ సంఘాలు అనమాట ఇవి. అర్థమవుతుందండి మీకు? కనుక దశమ భాగాల గురించిన భయం, గుబులు ఇటు పాపం ఈ చిన్న సంఘాల పాస్టర్లలో ఉంటుంది. ఆ సంఘస్థుల్లో కూడా ఒక డైలమా ఉంటుంది, నేను ఎవరికి ఇవ్వాలి దశమ భాగం? నా ఫస్ట్ థింగ్ ఏంటంటే దశమ భాగం అనేది పాత నిబంధనలో ఉన్న విషయం. ఎందుకు దశమ భాగం ఇవ్వమన్నాడు, ఎవరికి ఇవ్వమన్నాడు? యాకోబుకి 12 మంది కుమారులు, ఒక్కొక్క కుమారుడు ఒక్కొక్క గోత్రంగా సెటిల్ అయ్యారు. గోత్రం అంటే కులం కాదండి, గోత్రం అంటే ఫ్యామిలీ, క్లాన్, కాంధాన్ అంటాం హిందీలో. సో బారా కాందాన్స్ అన్నమాట. గ్యారా బారా తెలుసు కదా మీకు, 12 కాందాన్స్ అన్నమాట. ఈ 12 గోత్రాలైనవి. 11 మందికి ఆస్తి ఇచ్చాడు దేవుడు. 11 మందికి ఆస్తి ఇచ్చాడు దేవుడు. 12వ వాడికి ఆస్తి ఇవ్వలేదు. అప్పుడు 11 మందిని ఏమన్నాడంటే, మీరు మీ దాంట్లోంచి 11 మంది దశమ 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 భాగాలు అంటే 10% 10% తీసి ఈయనకి ఇవ్వండి ప్రతి నెల, ప్రతి ఏడాది అన్నాడు. అప్పుడు ఈయన బతుకుతాడు, ఈయనకి ఆస్తి ఇవ్వను అన్నాడు. ఇప్పుడు మీరు దశమ భాగాలు ఇస్తున్నారే, గమనించండి, ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఆస్తిపరులైన పాస్టర్లకు ఇస్తున్నారు మీరు, అది తప్పు. ఆల్రెడీ కోటు కూడా కొనుక్కోలేని పాస్టర్కి ఇవ్వట్లా మీరు, కోటీశ్వరులైనటువంటి పాస్టర్లకు ఇస్తున్నారు, తప్పు. రెండవది, దశమ భాగం ఎక్కడ ఇవ్వాలి? ఒకవేళ ఇస్తే నువ్వు ఎక్కడ నుంచి లబ్ధి పొందావో, నువ్వు ఏ సంఘంలో ఉన్నావో, నువ్వు ఎక్కడి నుంచి ఆధ్యాత్మికంగా నువ్వు లబ్ధి పొందావో, ఆశీర్వదించబడ్డావో అక్కడ నీ లోకల్ చర్చిలో నువ్వు ఇవ్వాలి. అది నీ ఫస్ట్ ప్రయారిటీ. ఒకవేళ నువ్వు హైదరాబాద్లో చర్చుకో, వైజాగ్లో చర్చుకో, ఇంకొకళ్ళు చర్చుకో, యూట్యూబ్ చర్చుకో ఇవ్వాలనుకున్నావు అనుకో, లేదా డిజిటల్ చర్చుకో ఇవ్వాలనుకున్నావు అనుకో, ఒకవేళ నువ్వు మరొక దశమ భాగం ఉంటుంది కదా నీ శాలరీలో, అది ఇవ్వు. మనం చేస్తున్న పొరపాటు ఏంటి తెలుసా? మనం దశమ భాగం తప్ప ఇంకేమేమో 90% మందే. దేవుడు ఎంత మంచోడండి, ఆయన నీకు 100% ఇచ్చి ఆస్తి కానీ శాలరీ కానీ ఆదాయం కానీ ఎంత అడుగుతున్నాడు? ఎంత అడుగుతున్నాడు? దశమ భాగం అడుగుతున్నాడు. నీకోసం ప్రాణం పెట్టినప్పుడు ఎంత ఇచ్చాడు? ఎంత ఇచ్చాడు? కానుకలు ఇచ్చే సందర్భంలో పౌలు 2 కొరింథీ పత్రికలు 8వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారి సిలువ గురించి మాట్లాడాడు. మీరు ధనవంతులు కావాలని ఆయన దరిద్రుడయ్యాడు. మీరు దేవుడికి ఇచ్చేటప్పుడు మీ స్ఫూర్తి ఏమిటి? ఓ పాస్టర్ గారి ప్రసంగం కాదు. క్రీస్తు మీకేమిచ్చాడు? క్రీస్తు సమస్తం మీకోసం ఇచ్చివేసినప్పుడు ఆయన దేవునితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అనుకోలేదట. మీరు రెండవ దశమ భాగం ఒక పేదవాడికి ఇవ్వడం, రెండవ దశమ భాగం ఒక మిషనరీకి ఇవ్వడం, రెండవ దశమ భాగం ఒక ఇవాంజలిస్ట్కి ఇవ్వడం విడిచిపెట్టకూడని భాగ్యము అనుకుంటారా? అనుకోరా? ముందు మీరు మారాలి. మీరు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన ఎలా ప్రేమించమన్నాడు? పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ తత్వంతో ప్రేమించమన్నాడు. నువ్వు అవసరమైతే నీ చర్చికి ఇచ్చిన తర్వాత నువ్వు ఒక దశమ భాగం పేదవాడికి ఇవ్వు, ఒక దశమ భాగం ఒక మిషనరీకి ఇవ్వు, పని జరిగే చోటు ఇవ్వు. ఎవరు కాదన్నారు నిన్ను? కానీ నువ్వేమనుకుంటావంటే ఈ 10% తప్ప ఒక్కొక్క పర్సెంట్ కూడా నువ్వు దేవుడికి ఇవ్వలేవు. అందుకని చాలామంది ఏం చేస్తారు తెలుసా దుర్మార్గం, ఈ దశమ భాగాన్ని బర్త్డే కేక్ కట్ చేసినట్టు కట్ చేస్తారు. ఓ ముక్క దేవుడికి, లోకల్ చర్చ్కి, ఇంకో ముక్క ఇంకొక మిషనరీకి, ఇంకొక ముక్క హైదరాబాద్ కూకట్పల్లికి, ఏమండి, ఇంకొక ముక్క పేదవాడికి. ఇది క్రైస్తవ పిసినారితనం, దేవుణ్ణి ప్రేమించకపోవడం.
గమనించండి, దశమ భాగం is a minimum that you should do to God, is a minimum to be underlined. But you want to give yourself 100% to God. మీకు ఒక వాస్తవ గాథ చెప్తాను. ఈ మధ్యకాలంలో వారెన్ బఫెట్ అని ఆయన భారతదేశానికి వచ్చాడు కొన్ని సంవత్సరాల క్రితం. ఆయనతో పాటు బిల్ గేట్స్ కూడా వచ్చాడు. వారెన్ బఫెట్ ఆస్తి ఎంతంటే, ఆయన ఆస్తిలో ఒక దశమ భాగం ఉంటుందేమో అదానీది అంబానీది. అంత కుబేరుడు ఆయన, అమెరికన్. అదే సమయంలో భారతదేశం ఢిల్లీలో స్టేడియంలో క్రికెట్ జరుగుతోంది. ముఖేష్ అంబానీ తన ఫ్యామిలీతోటి ఒక 50 మంది గ్యాలరీ కొనేసి ఆయన ఒక్కడే క్రికెట్ ఎంజాయ్ చేస్తున్నాడు, చప్పట్లు కొడతా ఉన్నాడు. అదే టైంలో వారెన్ బఫెట్, బిల్ గేట్స్ ఒక పత్రికా విలేకరుల సమావేశంలో ఒక కాన్ఫరెన్స్లో కూర్చున్నారు. సందర్భంలో మధ్యలో లేచి వారెన్ బఫెట్ ఏమన్నాడంటే, ఈ కుబేరుడు, నా ఆస్తిలో 90% నేను ఈ వర్ధమాన దేశాలు, డెవలపింగ్ కంట్రీస్ ఇంక్లూడింగ్ ఇండియా, దీంట్లో ఉన్న ఎయిడ్స్ పేషెంట్స్కి, పేద పిల్లలకి, అనాథ పిల్లలకి, క్యాన్సర్ పేషెంట్స్కి వీళ్ళకి ఇచ్చేస్తాను అని డిక్లేర్ చేశాడు. అదే మన దేశంలో అయితే వెంటనే కొడుకు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది కదా. 90%. అది విని ఒక అన్యుడు, క్రైస్తవుడు కాదు, బిల్ గేట్స్, పక్కన ఆయన లేచి, వారెన్ బఫెట్ గారు 90% ఇస్తానన్నారు, నేను అదే చారిటీకి 75% ఇచ్చేస్తాను అన్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను క్రైస్తవుల్ని, ఒక అన్యుడు లోకంలో ఉన్నటువంటి ఒక పేదవాడికి, ఒక అనాథకి, ఒక క్యాన్సర్ పేషెంట్కి, ఒక ఎయిడ్స్ పేషెంట్ కోసం 90% ఇవ్వగలిగితే, మీరు పేదవాళ్ళకి, లేని వారికి, దేవుడికి, ఒక మిషనరీకి, ఒక పేద పాస్టర్కి ఆ దశంభాగంలోనే కట్ చేస్తారా, వేరే దశంభాగం ఇస్తారా? మీరు నిర్ణయించుకోండి. దేవునికి ఇవ్వడం అనేది 10% is minimum. అక్కడ చతికిలు పడకూడదు మనం. ఒకవేళ చతికిలు పడితే ఒకసారి సిలువ వైపు చూడండి. నీకు దేవుడు 10% రక్షణ ఇచ్చి పరలోకంకి వెళ్ళిన తర్వాత ఒక 10 యుగాలు అయిన తర్వాత 11వ యుగం నిన్ను నరకానికి పంపిస్తాడా? పంపించడు.